అసలే చుట్టుముట్టు చాలా మంది దొంగలు మోపోయిర్రు. చేతిలో పైసలు ఉన్నప్పుడు ఎంత పైలం ఉండాలే ఏం కథ? ఏహే మన దగ్గర పైసలుంటే లాకర్లు ఉన్నట్టే, ఎవడు తీస్తాడు ఎవడు కొట్టేస్తాడు అన్న ఓవర్ కాన్ఫిడెన్స్ అస్సలు పనిచేయదు. దొంగలు ఫోన్ సిగ్నల్ లెక్క మన చుట్టే ఉంటున్నారు. ఎప్పుడు కాంది ఇప్పుడే ఎందుకు అవుతుంది అని కూడా అనుకోవద్దు. ఎందుకంటే ఏ నిమిషానికి ఏం జరుగునో ఎవరికి తెలియదు కదా. గీళ్ళ కథ కూడా గట్టినే అయిందో కావాలంటే చూసిరా పోర్రి.
ఆన్లైన్లోనే కాదు ఆఫ్లైన్లో కూడా దొంగలు ఉపాధికి కరువు లేకుండా చూసుకుంటున్నారు కదా. కార్ల పైసలు దాచి మంచిగా ఛాయ్ తాగుదామని ఛాయ్ హోటల్ కాడ పార్కింగ్ పెట్టి ఛాయ్ తాగి వచ్చే లోపల కారు అద్దాలు వలగొట్టి ఐదు లక్షలు ఎత్తుకపోయారు దొంగలు. హైదరాబాదు అత్తాపూర్ కాడ అయింది కథ. వైన్ షాపు షట్టర్ బంద్ చేసి కౌంటర్లో ఉన్న ఐదు లక్షల బ్యాగులో పెట్టి కార్ల బయలుదేరిరట అలా పనిచేసేటోళ్ళు. ఇక అత్తాపూర్లో మెయిన్ రోడ్కున్న షాయ హోటల్లో షాయ తాగుదామని పోయి కారు హోటల్ ముంగట పెట్టిర్రు. పైసల బ్యాగు కార్లనే ఉంచిర్రు. ఇక దొంగలు ఏడికెళ్ళి ఫాలో అయ్యారు, ఎన్నో రోజుల నుంచి నజరేసిరో కానీ వాళ్ళు అట్లా లోపడి పోవుడు ఆలస్యం. వీళ్ళు ఇట్లా వచ్చిర్రు, అద్దాలు అలగొట్టిర్రు, పైసల బెండలు ఎత్తుకొని పోయిర్రు. ఇక నిమ్మలంగా షాయ తాగొచ్చే వరకు కారు అద్దాలు అలగొట్టి ఉన్నాయి, పైసలు కనవలేదు. ఇక ఏమున్నది, లబలిబ మొత్తుకుంటా పోలీస్ స్టేషన్కి పోయి ఫిర్యాదు ఇచ్చిర్రు. ఇక పోలీసు వాళ్ళు సీసీ కెమెరాలు చూసి దొంగల జాడలు ఎంకుతున్నారట. ఇప్పుడు చేతిలో పైసలు ఉన్నప్పుడు బండ్లు ఆపి బాతాలు కొట్టకపోవడే మంచిది. ఇట్లా ఆవిడ ఇదేం తొలుసురి కాదు, ఇంతకుముందు చాలా అయినాయి. మన వార్తలలోనే ఎన్నో చూయించినాం.